Hello everyone, welcome to TejuAharaKichen. Mutton కర్రీని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా కూడా చేసేసుకోవచ్చండి. కుక్కర్లో చేసుకున్నామంటే చాలా త్వరగా అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది. ఈ mutton curry కోసం మనం ఒక కేజీ మటన్ని తీసుకొని కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని హీట్ చేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని ఇలా వేసుకొని అందులోకి గుప్పెడు కరివేపాకులను కడిగి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ గసగసాలు, ఒక కేజీ మటన్ కర్రీకి నేను చూపిస్తున్న కొలతలండి ఇవి. తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు మిరియాలని, అర టీ స్పూన్ సోంపు కూడా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర. తర్వాత ఇందులోకి ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి, రెండు యాలకులు, రెండు లవంగాలు, తర్వాత రెండు ఇంచుల అల్లం ముక్కలు, ఏడు నుంచి ఎనిమిది తొక్క తీసిన వెల్లుల్లిపాయలు, వీటన్నిటిని వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. పచ్చి వాసన పోయి ఒక మంచి అరోమా వచ్చే టయానికి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇలా వేసేసుకున్న తర్వాత ఒక స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. పట్టేసుకొని వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకోవాలి. దాంట్లోకి మనం ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసి ఇందులోకి రెండు మీడియం సైజ్ టొమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ మసాలా పేస్ట్ని వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమి మూడు నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న దీంట్లోకి మనం ఒక టీ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ పసుపు పొడి, వీటన్నిటిని వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే కాశ్మీరీ చిల్లీ పౌడర్ కొంచెం కలర్ కోసం వేసుకోవచ్చండి. తర్వాత ఇందులోకి మనం కొంచెం సాల్ట్ వేసుకొని మనం కడిగి పెట్టుకున్న మటన్ని కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు కలుపుకున్నామంటే ఇప్పుడు మనకి మసాలా అంతా ముక్కలకు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం రెండు నుంచి రెండున్నర కప్పుల వరకు నీళ్ళని పోసుకోవాలి. కూర కన్సిస్టెన్సీని బట్టి మనం వేసుకోవాలండి. mutton curry మీకు పలుచగా కావాలనుకుంటే రెండున్నర కప్పుల వరకు నీళ్ళని పోసుకోండి. లేదు కొంచెం గ్రేవీలో కావాలి అనుకుంటే రెండు కప్పులు సరిపోతాయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత చూడండి, వాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. మూత పెట్టి నాలుగు నుంచి ఐదు విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని తర్వాత గ్యాస్ మొత్తం పోయాక మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉడికేసి ఉంటుందండి. మటను సాఫ్ట్గా ఉడికింటుంది. ఇప్పుడు మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ పల్చగా ఉంది అనిపిస్తే ఇంకో రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. గ్రేవీ అనేది చిక్కగా అవుతుంది. అంతేనండి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చండి. టైం కూడా ఎక్కువ పట్టదు. దీన్ని వేడివేడి అన్నంతో కానీ రాగి ముద్దతో కానీ తిన్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నేను చేసే రెసిపీస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.